కాలేజీల ప్రైవేటీకరణను ఆపాలనే ఒక కృత నిశ్చయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మా అధ్యక్షుడు వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ ప్రోగ్రాంలన్నీ మేము కూడా చేస్తూ, ప్రజలను అప్రమత్తం చేస్తూ, ప్రజలను చైతన్యవంతం చేస్తూ, ఈ కాలేజీల వల్ల కలిగే ఉపయోగాలను ప్రజలకు తెలియజేసే విధంగా కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. వీటన్నిటిని కూడా గవర్నర్కి సమర్పించే కార్యక్రమం వచ్చే నెలలో మరి ఈ సంతకాల సేకరణ అయిన తర్వాత మరి ఇచ్చే కార్యక్రమం కూడా ఉంటుంది. ఒకటే, ప్రజల మాన ప్రాణాలతో మరి చెలగాటమాడుతున్న ఈ ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం ప్రభుత్వంకి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమిలో ఉన్న బీజేపీ స్థాయి నాయకులకు అందరికీ కూడా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు నమ్మి ఓటు వేస్తే తడిబట్టతో గొంతు కోసే విధంగా ఈరోజు ప్రభుత్వ పరిపాలన సాగుతూ ఉంది అనే దానికి నిదర్శనం ఈరోజు మనం చూస్తున్న ఈ 16 నెలల పరిపాలనని కూడా మనం గుర్తుపెట్టుకోవాలా. కాబట్టి ఇదే పంతాలో కొనసాగితే మొన్నకు మొన్న మరి పెద్ద ఎత్తున నకిలీ మందును కనిపెట్టడం కూడా జరిగింది. మరి దానిపైన వాళ్ళ నాయకులు చేస్తున్న అరాచకము, ఆ నకిలీ మందు తయారు గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడితే దాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టే ప్రయత్నం చేస్తా ఉన్నా అంటే ఎంత నీచ స్థాయికి దిగుతున్నారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇటువంటి వాటిని అరికట్టి రాబోయే దినాల్లో ప్రజలకు మేలు చేస్తామని ఒక్క మాట కూడా మాట్లాడకుండా వాళ్లకు చెందిన ఎల్లో మీడియాలతో వాళ్ళు ఇవన్నీ కూడా ప్రచారం చేసుకొని చివరికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల్లో అప్రతిష్ట పాలు చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కానీ ప్రజలు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు చూస్తా ఉన్నాం, ఇసుక దోపిడీ, లిక్కర్ మాఫియా ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ ఈ రాష్ట్రంలో వేలాదిగా ఈ బెల్ట్ షాపులు ఉన్నాయి. కనీసం వాటిలో ఏ మందు అమ్ముతున్నారని అడిగే దిక్కు లేదు. ప్రభుత్వంలో ఉన్న అధికారులు కూడా పూర్తిగా మరి పచ్చ చొక్కాలు వేసుకొని పనిచేసే పరిస్థితి ఉంది. కేవలం వైసీపీ నాయకులను, వైసీపీ కార్యకర్తలను, వైసీపీ గురించి మాట్లాడే వాళ్ళని టార్గెట్ చేసి కేసులు బనాయించి మరి ఈరోజు మన పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న మాట మనం అందరం చూస్తూ ఉన్నాం. వీటన్నిటిని కూడా ధీటుగా ఎన్నుకుంటాం, తగ్గేదే లేదు. ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఏకకంఠంతో ప్రభుత్వం పైన పోరాడి మరి కలిసిగా పోరాడి ఈ ప్రభుత్వాన్ని ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే దిశగా మెడలు వంచే వరకు కూడా మా పోరాటాలు సాగుతాయనే దానికి నిదర్శనమే ఈ ప్రైవేటీకరణ కాలేజీల, అంటే వైద్య కాలేజీల ప్రైవేటీకరణను నిలుపుదల చేసే కార్యక్రమంగా పోరాటం సాగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, అందరూ కూడా ఇది ప్రజా శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఆ రోజు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ దేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి చేయని మరి అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే వాటిని మరి ప్రజలకు అందుకోకుండా ప్రైవేటీకరణ చేసి సొమ్ము చేసుకోవాలనే ఈ ప్రభుత్వం యొక్క మరి ఆలోచనను నిరసిస్తూ తప్పకుండా ఈ ప్రైవేటీకరణ ఆగే వరకు కూడా మా పోరాటం సాగిస్తామని కూడా చెప్తా ఉన్నాం. ఒకవేళ ప్రైవేటీకరణ జరిగితే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చి తీరుతుంది. వచ్చిన రోజు ఖచ్చితంగా వాటన్నిటిని కూడా మళ్ళా మరి ప్రభుత్వ పరం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని మా నాయకుడు ఇప్పటికే ప్రకటించున్నాడు. కాబట్టి మేము ఆ దిశగా సాధ్యమైనంత వరకు పోరాటం చేసి దీన్ని ఆపే నిలుపుదల చేసే కార్యక్రమాన్ని అయితే ఖచ్చితంగా నేను చేస్తా ఉన్నాం, చేస్తాము. ప్రజలను కూడా అప్రమత్తం చేస్తామని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్ర పాత్రికేయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు
చూపించేది ఎవరు పైన అమరావతి చూపిస్తాడు, రాష్ట్రం అంతా అభివృద్ధి చెందింది అని. అదే జగన్మోహన్ రెడ్డి గారు మీరు గమనించండి, పల్లె పల్లెల్లో అభివృద్ధి ఏ విధంగా తీసుకోవాలి. ఈరోజు మీకు అందరికీ బాగా తెలుసు.
తెలియజేస్తున్నాం.
వెంకటరామరెడ్డి నాయకత్వం, వెంకటరామరెడ్డి నాయకత్వం, వెంకటరామరెడ్డి నాయకత్వం, వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం.